అధికారంలోకి రావడం ఒక ఎత్తు అయితే, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల కోసం పనిచేయడం వేరు. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత వాటిని ప్రజలకి తెలియచేసేలాగా ప్రకటించుకోవడం వేరు. ఇది తెలుగుదేశం పార్టీకో కూటమి ప్రభుత్వానికో తెలిసినంతగా Jagan కి తెలుసా తెలియదా అంటే ఖచ్చితంగా తెలియదనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు ఆయన మీద మోపిన నింద, ఆయన మోసిన నింద ఏంటి అంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్లు వేయలేదు, మొత్తం ఎక్కడా గుంతలు పూడ్చలేదు, మొత్తం గోతులతో ఉన్న రో రోడ్లతోనే మొత్తం రాష్ట్రం అంతా నిండిపోయింది అనేది. అది సగం వాస్తవమే. ఎందుకంటే అది పూర్తిగా రోడ్లు వేసేసారు అద్భుతం అని అయితే చెప్పను. ఎందుకంటే చాలా చోట్ల రోడ్లు వేయలేదు, రోడ్లను పట్టించుకోలేదు. మొదటంతా సంక్షేమం మీదే ఆయన దృష్టి పెట్టారు. కానీ తర్వాత చాలా చోట్ల రోడ్లు వేయడం మొదలు పెట్టారు. సీసీ రోడ్లు వేశారు, సిమెంట్ రోడ్లు వేశారు, తా తారు రోడ్లు వేశారు, రోడ్డు మరమ్మతు కార్యక్రమాలు చేశారు. కాకపోతే దాన్ని పూర్తిగా పది మందికి అర్థమయ్యేలాగా, ప్రజలకి కళ్ళు కనిపించేలాగా చెప్పడంలో మాత్రం వైఫల్యం చేశారు. ఇప్పుడు అదే కూటమి ప్రభుత్వం ఉంది, రోడ్లు వేయగానే అక్కడ ఫోటో తీస్తుంది, రోడ్డు వేయక ముందు ఒక ఫోటో తీసుకుంటుంది, వేసాక ఒక ఫోటో తీస్తుంది. ఆ రెండు ఫోటోలు కలిపి ఈనాడులోనో లేదంటే ఆంధ్రజ్యోతిలోనో వాటిని వేసి వేయక ముందు అప్పుడు ఇప్పుడు దానికి పేరు ఎలా పెడుతున్నారు, Jagan హయాంలో రోడ్డు ఇది, ఇప్పుడు బాబు గారి హయాంలో రోడ్డు ఇది అనేది. అప్పుడు కూడా Jagan ఆ పని చేసి ఉండుంటే మేము కూడా రోడ్లు వేసామని చెప్పి కనీసం వాళ్ళ పత్రికలోనైనా కనీసం సాక్షి టీం అయినా కనుక ఆ పని చేసి ఉండుంటే వాళ్ళు ఎన్ని రోడ్లు వేసారో ఏంటో జనాలకు అర్థమైంది. లెక్కలు రాయడం కాదు, ఇన్ని కిలోమీటర్లు రా వేసాం, ఎంత రోడ్డు వేసాం, ఆ లెక్కలు ఎవరికీ అర్థం కాదు. బొమ్మలు కనబడాలి. ఇప్పుడు అంతా ఏంటి బొమ్మల యుగం. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు ప్రతి దాని మీద పెట్టుకున్నారు, ఆయన ఎందుకు కనబడాలనుకున్నారు? అది ఏదో మీ వేసిన రోడ్లు ఇవి, ఈ గ్రామంలో, ఈ ఊర్లో, ఈ పట్టణంలో ఇలా రోడ్డు వేసామని చెప్పి ఈరోజు ఈనాడు పేపర్లో ఎలా వచ్చిందో చూడండి, మొత్తం అక్కడ ఇక్కడ అక్కడ వేసారు రోడ్లు, ఇక్కడ వేసారని. ఇలాగా ఈ తరహాలో ఏమన్నా చూపించుంటే అర్థమయ్యేది. కనీసం వాళ్ళకి సొంత మీడియా ఉంది, పైగా వీళ్ళ సొంత మీడియాలో కాకపోయినా వాళ్ళ సొంత మీడియాలో ఉంది. సాక్షికి కూడా పని చేత కాలేదు. ఇప్పుడు దీన్నైనా చూసి నెక్స్ట్ అయినా అర్థం చేసుకుంటే ప్రజలకు అర్థమయ్యేలా చెప్తే ఏమైనా ఉపయోగం ఉంటుంది.